ఈరోజు మాజీ సైనికుల ఐక్యత దిశగా రాష్ట్రం మొత్తం ఒకటే అసోసియేషన్ ఏర్పడాలనేటువంటి ఉద్దేశంతో ఈ సమావేశానికి చేసినటువంటి అతిరథ మహారథులైనటువంటి నా మాజీ సైనిక బంధుమిత్రులందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. చాలా సంతోషం, ఇలాంటి ఒక చక్కటి వేదికను ఏర్పాటు చేసినటువంటి ముందు సూర్యుడి శివ శివకుమార్ గారి టీం మొత్తం, సుబాని గారి టీం, ప్రెసిడెంట్ గారి టీం కాబట్టి వీళ్ళందరికీ కూడా మా రబ్బానీ గారు, రబ్బానీ బాషా గారి టీం మొత్తానికి కూడా మా bapatla జిల్లా మాజీ సైనికుల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను సార్. Sir thank you సార్ది కూడా మా జిల్లా bapatla జిల్లానంట. ఓకే, సంతోషం. గుంటూరు జిల్లా ఉమ్మడి. ఓకే, అసోసియేషను రాష్ట్ర వ్యాప్తంగా ఒకే అసోసియేషన్ ఉండాలనేది ఒక ముఖ్యమైనటువంటి ఎజెండాతో మేము ముందుగానే అక్కడ మూడు జిల్లాల వాళ్ళమే ఈ ఈ యొక్క కార్యక్రమం మొదలుపెట్టి ముందుగా జిల్లా కమిటీల్ని ఎన్నుకోవడం జరిగింది. మూడు జిల్లాలలో కూర్చొని ఒక జిల్లా మీటింగ్ జరుగుతుంటే కదమ రెండు జిల్లాల్లో ఉన్నటువంటి పెద్దలు దాన్ని పర్యవేక్షణ చేసుకుంటూ ఆ జిల్లాని ఎన్నుకోవటం, ఆ తర్వాత ఆ రెండు జిల్లాలు కలిసి ఇంకో మూడో జిల్లాని కమిటీని ఎన్నుకోవటం, ఒక చక్కటి వేదికగా అక్కడ మొదలైన సమావేశం. ఆ రోజే మేము మూడు జిల్లాల ప్రెసిడెంట్లు కానీ పెద్దలు కానీ అందరూ కూడా నిర్ణయించుకోవడం జరిగింది. స్టేట్ వైడ్గా కూడా ఇట్లాగే చేసి మన మాజీ సైనికుల్ని ఒక ఐక్యత దిశగా ఒక ఒక సమ ఒక వేదిక మీదకి తీసుకొస్తే సమస్యలు తీర్చుకోవటానికి చాలా చక్కగా ఉంటుందని చెప్పి ఉద్దేశంతో ఆ రోజు మేమందరం ఆలోచించడం జరిగింది. దానికి నెక్స్ట్ పునాదిగా ఆ మూడు జిల్లాలు కాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద సమావేశం ఇక్కడ ఏర్పాటు చేయటం చాలా సంతోషం సార్. వీళ్ళకి మరొకసారి అభినందనలు తెలియజేస్తూ, ఒక అసోసియేషన్ అనేది అసలు ఏ విధంగా ఉండాలి, చాలామంది కొంతమంది అంటే ఎవరిని ఇక్కడ కించపరచడం కాదు, కొంతమంది అసోసియేషన్ స్థాపించిన వాళ్ళు వాళ్ళ వాళ్ళ భావన, వాళ్ళ వేదన, వాళ్ళ మనోభావన ఎట్లా ఉంటుందంటే, ఎవరైనా ఒక మాజీ సైనికుడు వస్తే ఒక కాగితం రాసిచ్చామా, ఒక వంద రూపాయలు తీసుకున్నామా, అయిపోయింది. ఇదే అంటే కేవలం ఒక వ్యాపార దృష్టితో కొన్ని అసోసియేషన్లు నడుస్తుంది. అది కరెక్ట్ కాదనేది నా భావన. ఒక అసోసియేషను నా దృష్టిలో ఎలా ఉండాలంటే, ఒక మాజీ సైనికుడికి, రిటైర్ అయ్యి వచ్చిన మాజీ సైనికుడికి వాళ్ళ అన్న, తమ్ములు, బావలు, బావమరుదులు ఎవరు అండగా లేకపోయినా అసోసియేషన్ అండగా ఉండాలనేది నా భావన. అలా నడిపినప్పుడే దానికి ఒక అర్థం, పరమార్థం ఉంటుంది.
కేవలం కాగితం రాసి ఇసిరి పాడేసే సంబంధం అయితే ఒక నెట్ సెంటర్ కూడా చేస్తాడు. ఒక కంప్యూటర్ సెంటర్ పెట్టుకున్నవాడు ఒక యాభై రూపాయలు తీసుకొని పని చేసి పంపిస్తాడు. అది కాదు. పోతే జిల్లా యూనియన్లు, రాష్ట్ర యూనియన్లు, అలాగే ఇందాక రామారావు గారు చెప్పినట్టు మండల స్థాయి, నియోజకవర్గ స్థాయి యూనియన్లు, ఈ సంబంధాలు ఏ విధంగా ఉండాలి? ఎక్కడైనా ఒక మండలంలోనో ఒక నియోజకవర్గ స్థాయిలో ఒక మాజీ సైనికుడికి ఒక అన్యాయం జరిగితే మనం గమనించాం. ఇప్పుడు రాష్ట్రంలో చాలా సంఘాలు, రాష్ట్ర ప్రెసిడెంట్లు సంఘాలు ఏర్పడి ఉన్నాయి. ఎక్కడ కూడా ఆ సైనికుడి కోసం వచ్చి ధర్నాలు లేదా ఆ న్యాయం జరిగే విధంగా పోరాటం లేదు. ఆ అలాంటి సంఘటనలకు కూడా న్యాయం జరగాలంటే ఒకే యూనియన్ ఉంటే ఒక పిలుపునిస్తే, ఇందాక గోవిందరావు గారు చెప్పినట్టు ఇరవై ఆరు సంఘాలు కలిపి ఎక్కడికక్కడ బ్లాక్ చేసి ధర్నాలు చేసి, లేదా ఆ సంబంధిత అధికారులకి ఇక్కడ వైజాగ్లో అన్యాయం జరిగితే పోలీస్ డిపార్ట్మెంట్కి సంబంధించింది అయితే నేను బాపట్ల కూడా నా ఎస్పీకి వెళ్ళి పలానా వైజాగ్లో నా మాజీ సైనికుడికి అన్యాయం జరిగింది అని చెప్పి ప్రతి జిల్లాలో తెలియజేస్తే ఇమీడియట్గా ఆ ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి ఉంటుందని చెప్పి నా భావన. ఇంకొకటి, ఖచ్చితంగా జిల్లా స్థాయి యూనియన్లకి రాష్ట్ర స్థాయి అంటే మన మనతో సంబంధం లేకుండా రాష్ట్ర స్థాయి కమిటీ ఏర్పాటు చేసుకున్నప్పుడు మన జిల్లా స్థాయిలో మనం సహకరించిన వాళ్ళకి, వాళ్ళు మన దగ్గరకు వచ్చే ధైర్యం వాళ్ళు చేయలేరు. మన అనుమతి లేకుండా నువ్వు రాష్ట్ర సంఘం ప్రెసిడెంట్ అంటున్నావు, నీకు మేము సహకరించాల్సిన అవసరం లేదు. ఈ విధంగా అందరం కలిసి ఏర్పాటు చేసుకుంటే రాష్ట్ర సంఘానికి అవసరమైనప్పుడు జిల్లా నుంచి మేము కూడా కావాలంటే జనబలమా ధనబలమా ఏది కావాలంటే అది ఒకళ్ళకొకళ్ళు సహాయం చేసుకోవచ్చు. అందువల్ల ఇది ఒక చక్కటి వేదిక. ఇలాంటి వేదికని ఇందాక పెద్దల కార్పొరేషన్ గురించి కూడా చెప్పారు. ఆ కార్పొరేషన్ ఏర్పాటు చేయడం కూడా సంతోషం. అయితే ఒకటే చెప్తున్నాను, ఎవరైనా సరే జేసీఓస్ వారు మన మాజీ సైనికులు కార్పొరేషన్ చైర్మన్ ఎవరికి అవకాశం ఉంటే ఎవరు లాబింగ్ వాళ్ళు చేసుకోండి, తప్పులేదు. ఒకరి నంబరు ఒకరు కట్ చేసుకోవద్దు. ఎవరైనా కానీ మాకు సంతోషమే. ఎవరైనా కానీ మా మా సోదరుడు అక్కడ చైర్మన్ అయితే అది మాకు సంతోషం. మీరు మీరు తను ఎవరికైతే అవకాశం ఉందో, ఒకళ్ళకి ఎంపీ అండ ఉండొచ్చు, ఒకళ్ళకి ఎమ్మెల్యే అండ ఉండొచ్చు, ఒకళ్ళకి మంత్రి అండ ఉండొచ్చు, ఒకళ్ళకి చంద్రబాబు గారు అండ ఉండొచ్చు. వారు ఎవరు లాబింగ్ వాళ్ళు చేసుకోండి. కానీ మన మాజీ సైనికులు తన్నుకొని ఇది ఇంకొక ఎవరికో ఆఫీసర్కో లేదా చీఫ్ సెక్రటరీల చేతులు మాత్రం పెట్టొద్దని చెప్పి తెలియజేస్తూ ఈరోజు ఈ చక్కటి వేదిక చెప్పాలంటే చాలా ఉంది. మరి ఈ వేదికను చక్కగా ఉపయోగించుకుందాం. మా బాపట్ల జిల్లా ఒక బాపట్ల జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా, జిల్లా అసోసియేషన్ ప్రెసిడెంట్గా రాష్ట్ర స్థాయి నాయకులు ఇలా వేదిక ఏర్పాటు చేసుకొని తీసుకునే నిర్ణయాలకి, ప్రతి నిర్ణయాలకి కట్టుబడి ఉంటామని చెప్పి మీ అందరి ముందు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.
ధన్యవాదాలు సార్. సార్, మీరు మీ పేరు చెప్పలేదు.
సారీ, నా పేరు నా పేరు తాండ్ర సాంబశివరావు సార్. తాండ్ర సాంబశివరావు, నేను బాపట్ల జిల్లా ప్రెసిడెంట్ని, ప్లస్ ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ ఎంపీటీసీగా కూడా ఉన్నాను. ఇక్కడ ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను. రాజకీయ రాజకీయంగా నేను ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేసి ఐదు వేల మంది చేత ఓట్లు వేయించుకొని గెలిచినటువంటి ఎంపీటీసీని. ఇంకొక విషయం, మాజీ సైనికుడు వ్యాపారం చేస్తున్నాడు, ఉద్యోగాలు చేస్తున్నాడు, రకరకాల.